అందరికీ నమస్కారం. మాది మంగళబండ తండా. నా పేరు రామచందర్. నేను ఒక రైతుని. అయ్యా, మండల్ లీడర్కి అందరికీ వేడుకుంటున్నా, మనస్ఫూర్తిగా బాధతోనే చెప్తున్నా. మన రఘునాథ్పల్లి మండల్ లీడర్ మొత్తం జడ్పీటీసీ అన్న గారికి, రాంబాబు అన్న గారికి, వారాల రమేష్ అన్న గారికి, మా ఎస్టీ నాయకుడు హుస్సేన్ నాయక్ గారికి, మీరందరూ బొమ్మకూరు నీళ్లు మాకు నీళ్లు వస్తే ఇగో ఈ పరిస్థితి రాదు. ఇగో మడి ఎండిపోయింది చూడండి. నేను కావాలని చెప్తున్నాను. ఎడ్లు కట్టేస్తున్నాము. ఇగో ఎడ్లు కట్టేసినాము. ఇగో ఇది చూడండి అంతా. ఇగో వరి అంతా ఎండిపోయింది. ఎడ్లు కట్టేసినాము. ఇగో ఇది ఇలా మేస్తే రేపు అది మేస్తుంది చూడండి. ముందు చూపిస్తారండి ఇంకో మరి. ఇదంతా మా వల్ల దయచేసి ఇది మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోయి మండల లీడర్లు మీ అందరికి పేరు పేరున చెప్పిన జడ్పీటీసీకి, రాంబాబు అన్నకి, వారాల రమేష్ అన్నకి, ముఖ్య హుస్సేన్ నాయక్ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మాకు నీళ్ళు ఇడిపిస్తే, బొమ్మకూరు నీళ్ళు ఇడిపిస్తే వేల మంది, నేను నా ఒక్కని బాధ కాదు, ఊర్లో అందరూ బాధపడుతున్నారు. అటు పటేల్ చెరువు దిక్కు అయితే వేల మంది, ఆంధ్ర తండా, పొట్టిగుబ్బడి, కొత్తగూడెము, వీళ్ళంతా ఏడుస్తున్నారు. ఏడుస్తున్నారంటే మామూలు దుఃఖమైన విషయం కాదు. ఇక బోర్ ఎంత వస్తుంది అనేది కూడా చూపిస్తాను మీకు. రోజు ఒక్క మడి కూడా పారతలేదు. దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోండి అని చెప్పేసి మనవి చేస్తున్నాను. మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీ దృష్టికి తీసుకోదు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకో, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయి మాకు నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేయండి అయ్యా. ఇగో మేము ఇంకో మడి కూడా చూపిస్తాను. ఇట్రండి. ఇదంతా ఎండిపోయింది చూడు, ఇదంతా ఎండిపోయింది. ఈ పొలం మొత్తం, అలా ఈ పొలం మొత్తం. అక్కడ కూడా వాళ్ళు ఎడ్లు కట్టేస్తున్నారు. ఆ రైతులు కూడా, ఈ రైతులు కూడా ఇగో చూడండి ఇట్లా. ఇగో ఇదంతా ఎండిపోయింది. ఇగో ఇదంతా ఎండిపోయింది చూడండి. ఇదంతా ఎండిపోయింది. ఇట్లా ఎండిపోతుంది. ఇదంతా ఎండిపోయింది. అక్కడ కూడా పశువులు కట్టుకుంటున్నారు వాళ్ళు. అదంతా ఎండిపోయింది. ఇదంతా ఎడారి చూడండి. ఇదంతా ఎడారి, కొంచెం ఇదంతా ఎడారి చూడండి. ఇదంతా అంతా పడవబడి ఉన్నది మొత్తం. ఎడ్లు మేపుతున్నారు. అటు చూపించు, ఎడ్లను చూపించు. అటు కూడా ఎడ్లు కట్టేసి చూడు అటు. ఇగో ఆడ మధ్యలో మడి ఎండిపోయింది. అది కూడా మొత్తం అదంతా చూడండి. ఇగో ఇది బోర్ ఎంత వస్తుంది అనేది చూపిస్తారు. ఇదంతా చూడండి, ఇదంతా ఎడారి ఎట్లా ఉన్నది చూడండి. నీళ్ళు ఇడిపిస్తే బతుకుతాం కదా సార్, కొంచెం నీళ్ళు ఇడిపియండి. నీళ్ళ పుణ్యం చేయండి, ఏ పుణ్యం చేయకుండా నీళ్ళ పుణ్యం చేయండి. ఏం బాధ మాకు, ఏడుచుడా లేకుంటే ఏమన్నా మందు తాగి తెస్తుడా? ఇది ఎట్లా? ఈ అప్పులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఎట్లా చేసుకొని బతుకుతాం మేము? ఏం చేస్తాం? ఆ ఉల్లిగడ్డలు అమ్ముదామన్నా అవి రేటు పెరిగిపోయినాయి. ఆ ఉల్లిగడ్డ రేటు కూడా పెరిగింది. అవి అమ్ముకొని బతుకుదామన్నా బోర్ ఎంత వస్తున్నాయని కూడా చూపిద్దాం. దీంతో ఎన్ని మళ్ళు పారుతాయి.
ఇగో ఈ బోర్ చూపి, ఇగో ఎంతసేపటికి వస్తుంది చూపి, ఈ బోర్ ఎట్లా వస్తుంది, బోర్ది నీటి. ఇగో చూడండి బోర్ ఎట్లా వస్తుంది, ఎంతసేపటికి వస్తుంది. ఇగో ఈ నీళ్ళతోని ఏ పొలం పారుతుంది, ఏ మడి పారుతుంది. ఇది ఎడ్లకు మాత్రమే, ఆ రెండు ఎడ్లకు మాత్రమే నీళ్ళ కోసం ఇది. ఇగో ఈ మడి కూడా రేపెల్లుండో ఈ మడి కూడా ఎండిపోతుంది. ఇగో ఈ రకంగా ఇగో ఈ బోర్కు వస్తుంది. చూపి ఇగో ఎట్లా వస్తాం సార్ మేము?
లాస్ట్ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. మా వల్ల దయచేసి మన మండల లీడర్లకి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి మాకు నీళ్ళు ఇడిపించే ప్రయత్నం చేయండి. మాకు దయచేసి అందరికీ పేరు పేరున అందరికీ మొక్కుతున్న బాధతోనే చెప్తున్నా నేను.